హలో గైస్, వర్షం కురుస్తున్న రాత్రి బస్ స్టాప్లో ఒక్కడే నిలబడ్డాడు కార్తీక్. ఆఖరి బస్సు వచ్చింది. అందులో ఎక్కాడు. కానీ అందులో ఒక్క ప్రయాణికురాలు మాత్రమే. ఆమె ముఖం చూడగానే గుండె ఆగిపోయినట్టయింది. అది అతని ప్రేమ శ్రావణి. నువ్వు ఇక్కడ అన్నాడు ఆశ్చర్యంగా. ఆమె మెల్లగా నవ్వి, నువ్వు రాకుండా నేను వెళ్ళలేను కదా అంది. బస్సు అడవిలోకి మళ్ళింది. బయట ఎవరూ లేరు. మొబైల్ సిగ్నల్ లేదు. డ్రైవర్ ముఖం అద్దంలో కనిపించింది. కళ్ళు లేవు. కార్తీక్ వణికిపోయాడు. శ్రావణి చెయ్యి పట్టుకుంది. అది మంచులా చల్లగా ఉంది. అప్పుడు గుర్తొచ్చింది, ఈ బస్సు ఆరు నెలల క్రితం ప్రమాదంలో పడిపోయింది. శ్రావణి ఆ ప్రమాదంలో చనిపోయింది. ఆమె చెవిలో మెల్లగా చెప్పింది, మన love story ఇక్కడితో కాదు, ఇప్పుడే మొదలయ్యింది.